నా పైకి పెట్టినా.
రాఘవ వి మహి దర్శకత్వంలో రిలీజ్ అయినటువంటి యాత్ర 2 ఈరోజు ఉదయం అందరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమక్షంలో సినిమా చూడటం జరిగింది. ఈ సినిమా చాలా అద్భుతంగా దర్శకులు రూపొందించారు.
అది కిందకి దించు ఎన్టీవీ.
చాలా ఎమోషనల్ సీన్స్ దీనిలో కనిపించాయి. ఎందుకంటే డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి మరణం దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ముఖ్యమంత్రి అయ్యేంత వరకు జరిగినటువంటి ఆల్మోస్ట్ ఆల్ అన్ని ఘటనలను కూర్చి వాస్తవానికి అతి దగ్గరగా చిత్రీకరించేటటువంటి ప్రయత్నం చేసినటువంటి దర్శకులకు ఈ సందర్భంగా నేను అభినందిస్తున్నాను. గుండెకు హత్తుకుపోయేటటువంటి సీన్స్ దీనిలో ఉన్నాయి. డైలాగ్స్ కూడా చాలా అద్భుతంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి మీద కానీ జరిగినటువంటి సంభాషణలు చాలా అద్భుతంగా అనిపించాయి. నాకైతే ఈ సినిమా మొత్తంలో ఒక అద్భుతమైన డైలాగు, చాలా డైలాగులు అద్భుతంగా ఉన్నాయి. నాకు నచ్చినటువంటి డైలాగ్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్తూ జైల్లో జగన్మోహన్ రెడ్డి గారిని బంధించినప్పుడు ఒక క్యారెక్టర్ చెప్తుంది ఒక మాట, ఒక డైలాగ్ చాలా అద్భుతంగా ఉంది. పిల్లిని తీసుకెళ్ళి అడవిలో వదిలినా అది పిల్లే, సింహాన్ని తీసుకొచ్చి బోన్లో పెట్టినా అది సింహమే అనేటువంటి డైలాగ్ చాలా అద్భుతంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టినా ఆయన జగన్మోహన్ రెడ్డి గారే అనేటువంటి బ్యాక్గ్రౌండ్తో చెప్పినటువంటి డైలాగ్ చాలా అద్భుతంగా ప్రజల హృదయాలకు హత్తుకుపోయేటటువంటి విధంగా ఉంది. సినిమా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కాదు, రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానం ఉన్నవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారి మీద పాలనలో లబ్ధి పొందిన వారు అందరూ చూసి ఎమోషన్ ఫీల్ అయ్యేటటువంటి చిత్రమని, ఇది 100కి 100 పాళ్ళు హిట్ చిత్రమని నేను భావిస్తున్నాను. ఓకే.